ఈ భూమి మీద నీకు జీవితం ఇచ్చినంత వరకు పోషిస్తాడు, నీకు కావలసిన సమకూరుస్తాడు, నిన్ను ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటాడు, నిన్ను ఎలా దీవించాలో అలా దీవిస్తాడు. ఎప్పుడు ఏది ఏ సమయంలో నీకు అందాలో తప్పనిసరిగా తగిన కాలం ముందు నీకు అందిస్తాడు. అస్సలు దిగులే పెట్టుకోవద్దు, కృంగిపోవద్దు, చచ్చిపోవాలన్న ఆలోచనే రానియొద్దు. అరే నేనెందుకు చావాలి సార్? దిక్కు లేనోడు, దశ లేనోడు, గతి లేనోడు, నిరీక్షణ లేనోడు, ఆదరణ లేనోడు, రక్షకుడిని ఎరగనోడు పోతాడు, నేనెందుకు పోవాలి? నన్ను ప్రేమించి నా కోసం మహిమను వదిలిపెట్టి దిగివచ్చి ఉమ్ములు, అవమానాలు, కొరడా దెబ్బలు, దూషణలు, బాధలు సహించి చిత్రవదన అనుభవించి నా కోసం ప్రాణం పెట్టిన నా ప్రేమికుడిని వదిలిపెట్టి నేనెందుకు చావాలి సార్? నా కోసం చచ్చేంత ప్రేమ కలిగినోడు ఉంటే అనుకో, ధైర్యం తెచ్చుకో, ధైర్యం తెచ్చుకో, పోరాడు, దేవుని బట్టి రోషం తెచ్చుకో, నిలబడు. దేవుడు నీకు తోడై ఉన్నాడు. నీకు సిద్ధపరిచినవన్నీ తగిన కాలం ముందు ఒకటొకటిగా అన్నీ నీకు అందేటట్టు చేస్తాడు. ఆయన అన్యాయస్తుడు కాదు. ఏమయ్యా, ఆయన అన్యాయస్తుడా? అరే అన్యులకే అన్ని దయ చూపుతున్నప్పుడు ఆయన రక్తంలో కడగబడిన నిన్ను వదిలిపెడతాడంటాయా? కాదన్నా, నేను అనాథలాగా బతుకుతున్నానన్నా, నాకెవరు లేరు. ఎవరు ఎందుకు లేరు నీకు? అపోస్తలులు నీ వాళ్ళు, దూతలు నీ వాళ్ళు, దేవదూతలు నీ గురించి మాట్లాడుకుంటారు. నీకు తెలుసా సంగతి? ఎప్పుడు ఏడుపు ఏడుపు కొట్టు మొఖం వేసుకొని తిరుగుతూ ఉంటాను, నీ గురించి దేవదూతలు డిస్కషన్ చేస్తారు. నీ రేంజ్ ఏంది, దూతల రేంజ్ ఏంది, దూతలు నీ గురించి మాట్లాడుకోవటం ఏంటి? నమ్మగలవా? కానీ వాక్యం నేను చెబుతుంది నిజం. దేవదూతలు నిన్ను గురించి డిస్కషన్ చేయటం ఏంటి? పరలోకంలో నిన్ను గురించి సంభాషణ జరగటం ఏంటి అంటే జరిగిద్ది. ఎందుకంటే నువ్వు ఉండటానికి ఇక్కడ ఉన్నావు, కానీ నీ పౌరత్వం అక్కడుంది. నువ్వు ఉండటానికి ఎక్కడున్నావు, నీ పౌరత్వం అక్కడుంది, నీ సభ్యత్వం అక్కడుంది, నీ ఆధార్ కార్డు అక్కడుంది. నువ్వు అక్కడి పౌరుడివి, పని మీద ఇక్కడికి వచ్చావు. నీ జయాపజయాల గురించి అక్కడ డిస్కషన్ జరుగుతూ ఉంటుంది. అర్థమైతే ధన్యులు, అర్థం కాకపోతే చేయగలిగింది ఏం లేదు, వదిలేయండి. అర్థమైతే చేతులు ఎత్తి స్తోత్రం చెప్పండి. రెండు చేతులు ఎత్తి. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు. పరలోక పౌరత్వం నాకు నిచ్చినావు, పరిశుద్ధులతో నిలిచే భాగ్యమిచ్చినావు.
దూతల కందని నీ దివ్యమైన సేవను,
దూతల నీ దివ్యమైన సేవను దుమ్ము ధూళినైన నన్ను చేయనిచ్చినావు. ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా, ఎంత మంచి ప్రేమ చూపావు.
ఎందుకింత ప్రేమ చూపావు నా యేసయ్యా,
ఎందుకింత ప్రేమ చూపావు. ఎన్న తగని నన్ను ఎంతమందికి ధైర్యం కలిగింది? ధైర్యం వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి. అంటే ఇంతకుముందు మీకు భయం కలిగింది, ఒప్పుకున్నారు. అంటే ఇంతకు ముందు మీకు సమస్యలను బట్టి భయము కలిగింది, ఇప్పుడు ధైర్యం తెచ్చుకున్నామని అవునన్నా అన్న. నేను చెప్తున్నా, ఎప్పుడూ భయపడొద్దు. ఫైనల్గా మూడే మూడు ముక్కలు చెప్పేస్తా. హైదరాబాద్లో మొన్న మీటింగ్లో వాక్యం చెప్పా, అందులో చెప్పా ఈ మూడు. రక్షింపబడిన వాళ్ళకి దేవుని గిఫ్ట్, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం బాప్తిస్మం పొంది విశ్వాసమును బట్టి దేవుని వారైన వారికి, దేవుని కుమారులకు కుమార్తెలకు, ఆయనను విశ్వసించు వారికి, ఆయన్ని ప్రేమించు వారికి ఏమేమి దక్కుతాయి? మూడే మూడు ముక్కలు. ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో. 119వ కీర్తన 160వ వచనం ఒక్కసారి చూడండి. బైబిల్ మూసేశాను, అయినా పర్వాలేదు, మీకోసం మళ్ళీ తీస్తాలే. 119వ కీర్తన, హల్లెలూయా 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 హల్లెలూయా. 90వ వచనం నుంచి చూడు, అది తర్వాత చదువుదాం. 160, 119వ కీర్తన 90వ వచనం చదువు.
నీ విశ్వాస్యత తరతరములుండును, నీవు భూమిని స్థాపించితివి, అది స్థిరముగానున్నది, సమస్తమును నీకు సేవ చేయుచున్నవి.
అది రాసుకో ఫస్ట్. సమస్తము అన్నదాన్ని అండర్లైన్ చేయి. సమస్తము రౌండ్ కొట్టు. సమస్తము నీకు సేవ చేయుచున్నవి అంటే భూమి ఆకాశాలే కాదు, దూతలు, మానవులు, పరిస్థితులు, ప్రకృతి, సమస్తము అన్నదానిలో భూమి ఆకాశాలు మాత్రమే కాదు, అన్ని. సమస్తం అంటే అన్నీ వస్తాయా లేకపోతే కొన్నే వస్తాయా? తెలుగు తెలిసిన వాళ్ళందరూ చెప్పండి. సమస్తము దేవునికి ఏం చేస్తున్నాయంట? రైట్. ఇప్పుడు దేవునికి సమస్తము సేవ చేసినప్పుడు దేవుని పిల్లలు కూడా సమస్తం ఏం చేస్తాయి? సమస్తములో ఏమేం పెట్టొచ్చు? మనం అనుభవించే మేలులు సేవే చేస్తాయి, మనం ఎదుర్కొనే కీడులు కూడా మనకు సేవే చేస్తాయి.
తెలుసా? సమస్తము ఆయనకు సేవ. దెయ్యాలు తెచ్చిన ఆత్మలు ఉన్నాయి తెలుసా మీకు అసలు? దెయ్యాలు తెచ్చిన ఆత్మలు ఉన్నాయి. ఒక కుటుంబం ఉంది, ఎంత మొండోళ్ళు అంటే ఆ సమాజంలో అందరూ పొందిన వాళ్ళు పొందల రక్షణ రాలా దేవుని దగ్గరికి. ఒక రాత్రి వాళ్ళ ఆవిడికి దయ్యం బట్టి ఏం కొట్టినా కొట్టింది ఆయన్ని. ఆ కోటింగ్ దెబ్బకు వచ్చాడు, మధ్యరాత్రి తలుపు కొట్టాడు. ప్రార్థన చేసే దెయ్యం పోయింది, వాళ్ళు కూడా రక్షింపబడ్డారు. ఇప్పుడు ఆత్మలు ఎవరు తెచ్చిన ఆత్మలు? ఎక్కడికి తెచ్చింది దయ్యం నేరుగా? చూడండి ఇప్పుడు ఆ దయ్యము వానిని విలవిలలాడించి విడిచి వెళ్ళెను. ఎక్కడ విడిచి వెళ్ళెను? నమ్మకముగా తెచ్చి దేవుని యొద్ద విడిచి వెళ్ళెను. స్తోత్రం. ఎక్కడ విడిచి వెళ్ళెను? ఏ నువ్వు బజార్లో మిడి కాదురా, నువ్వు యేసయ్య దగ్గర ఉండాలని విడిచి వెళ్ళాను. అమ్మ స్కూల్లో దించినట్టు దెయ్యాలు తీసుకొచ్చి యేసయ్య దగ్గర దించిపోతున్నాయి, దించుతాయి అంతే. విలవిలాడించి దెయ్యాలు నవ్వుకుంటాయి, యేసయ్య కూడా నవ్వుకుంటాడు. నేరుగా తెచ్చే నా దగ్గరికి తేండి. సమస్తము ఆయనకు. అందులో మనం అనుకుంటున్న ప్లస్సులు ఉన్నాయి, మైనస్లు కూడా ఆయనకు సేవే చేస్తాయి. ఇప్పుడు చెప్పండి, ఏదైనా ఆయనకు నష్టం కలిగించేది ఉందా? లేదు. సమస్తము ఆయనకి. అలాగే ఆయన పిల్లలమైన మనకు కూడా సమస్తము సేవే చేస్తాయి. ఎప్పుడైతే మనం విశ్వాసతలోకి వెళ్ళామో, దేవుని అందరి విశ్వాసంలోకి వెళ్ళామో, మన రిపోర్ట్ మారిపోయింది మేడం, మారిపోయింది మన రిపోర్టు, మారిపోయింది సార్ మన రిపోర్టు. ఇక మనకి ఆ వ్యతిరేకత అంటూ ఏమీ లేదు, నెగిటివ్ అంటూ ఏమి లేదు, అంతా పాజిటివ్. అది ఇది నీకు అర్థమైతే ఇక ఎప్పుడు ఈ పాటే, ఆనందమే పరమానంద, అది ఆనంద గీతాలు నే పాడుచు యేసయ్య సన్నిధి నే చేరనా, ఆనంద గీతాలు నే పాడుచు యేసయ్య సన్నిధి
నీ చేరనా,
ఎల్లా వేళల యందు స్తుతించుచు, ఎల్లా వేళల యందు స్తుతించుచు, హల్లెలూయా పాట నే పాడనా, హల్లెలూయా పాట నే పాడనా, ఆనంద గీతాలు నే పాడుచు యేసయ్య సన్నిధి.
నీ చేరనా.
దేవునికి స్తోత్రం, దేవునికి స్తోత్రం. నేను చెప్పింది నీకు అర్థమైతే ఇక ఏవి నిన్ను కదిలించలేవు. సమస్తం ఆ వచ్చిందా ఏది వచ్చినా సరే సేవే చేసిద్ది.
కీడు ముంగమూరు దేవదాసయ్య గారు అన్నాడు, కీడు వస్తే వచ్చావు కానీ నువ్వు తెచ్చిన మేలేదో ఇచ్చిపో అన్నాడట. శోధన వస్తే వచ్చావు కానీ నువ్వు తెచ్చిన మేలేదో ఇచ్చిపో మర్యాదగా. ఎప్పుడైనా జీవితంలో జరిగే ఏ విషయాలైనా ఇదే గుర్తుపెట్టుకోవాలి. సమస్య నువ్వు అన్యుడికి కాదు, నాకు వచ్చావు, వస్తే వచ్చావు, వచ్చినప్పుడు ఒట్టిగా రావు, సంచిలో సరుకులు వేసుకొని వస్తావు, తెచ్చిన సరుకు ఏదో ఇచ్చిపో మర్యాదగా. ఇప్పుడు సరుకులు తెచ్చింది సమస్య అయిద్దా, దీవెన అయిద్దా? కానీ మనకు దీవెన అయింది నీకు సమస్యగా కనపడుతుంది. దాన్ని నీకు భూతద్దంలో చూపించి సైతాన్ నిన్ను గలిబిలి చేస్తాడు. లెక్క చేయవాకు, సమస్తము ఆయనకు. Point number 1. Point number 2, రోమాపత్రిక 8:28. మీకు తెలిసిన వచనాలే, కాకపోతే ఈ కోణంలో తెలియదు, అందుకని చూపిస్తున్నాను అన్నమాట. చూడు, అక్కడ కూడా సమస్తము అని ఉంటుంది చూడు.
దేవుని వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము.
అద్ది సమస్తము అన్న దానిలో అన్నీ ఉంటాయి. అందులో నీ లేమి ఉంటుంది, పేదరికం ఉంటుంది, అప్పు ఉంటుంది, నింద ఉంటుంది, అవమానం ఉంటుంది, తృణీకారం ఉంటుంది, తిరస్కారం ఉంటుంది, పురస్కారం ఉంటుంది, వ్యాధి ఉంటుంది, బాధ ఉంటుంది, కుటుంబ సమస్య అన్నీ ఉంటాయి. నీకు మేలులుగా కనపడే ఉంటాయి, కీడులుగా కనపడే ఉంటాయి. కానీ ఫినిషింగ్లో ఏమన్నాడు తెలుసా? అన్నీ మెన్షన్ చేసి బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, కష్టాలు, కన్నీళ్లు, నిందలు, అవమానాలు, శోధనలు, రోగాలు అన్నీ వరుసగా రాసి రాసి చివరికి is equal మేలు అని రాసేసాడు. ఎంతమందికి అర్థమైందో ఏమో మరి. నిజంగా అర్థమైతే చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్పండి. లైవ్లో ఉన్నవాళ్ళు కూడా కొంచెం, జూమ్లో కనపడుతున్న వాళ్ళు కొంచెం చేతులు ఎత్తి స్తోత్రాలు చెప్పండి. అది వాక్య సత్యం చెబుతున్నా, ఏదో మిమ్మల్ని ఓదార్చాలని కాదు, ఉన్న సంగతి చెబుతున్నా. ఓదార్పు పొందితే పొందు, లేకపోతే నేను ఉన్నది చెబుతున్నా. నువ్వు ధైర్యంగా ముందుకు సాగాలి, విశ్వాసంలో నిలకడగా ఉండాలి. నువ్వు దేవుని చేతిలోకి వెళ్ళిపోయావు, దేవుని చేతుల్లో నీ బ్రతుకు వెళ్ళిపోయింది. నువ్వు ఇప్పుడు ఖాళీ మనిషివి కాదు, ఒట్టిగా లేవు, నువ్వు ఆయన చేతుల్లో ఉన్నావు. ఏనాడైతే బాప్తీసం పొంది అప్పచెప్పుకున్నావో ఇక యేసయ్య చేతుల్లోకి వెళ్ళిపోయావు. కాబట్టి నువ్వు ఇక దిగులు, కంగారు, వేదన, దుఃఖం ఇవన్నీ కాదు. ఏదన్నా సమస్య వచ్చినప్పుడు కించిత్తు కలవరం కలిగిన మళ్ళా దేవుని దగ్గరికి వెళ్ళి మోకాళ్ళు నీ డాడీ what is this, అది నీకు వచ్చిన ఇంగ్లీష్ ముక్క ఒక్క ముక్క మాట్లాడు, స్తోత్రం. అప్పుడు ఆయన అంటాడు, ఏముంది, this is వంకాయ పులుసు అంటాడు ఆయన. ఏం లేదు, శుభ్రంగా పులుసు పెట్టుకొని తినరా, ఏం లేదు అంటే. వంకాయ పులుసు ఎంత బాగుంటుందండి, గుత్తి వంకాయ కూర చిన్నులపాయ కారం దట్టించి పప్పులో ఆ వేపుడు వేసుకొని తింటుంటే అసలు మామూలుగా ఉంటుందా కదా. లాలాజలం, జీర్ణరసాలు ఊరుతున్నాయి కదా ఇప్పుడు.
తోటకూర పప్పు గుత్తి వంకాయ కూర వేసుకొని తింటే ఉంటుంది. అసలు ఇక నువ్వు పదా నేను వస్తానా అనుకుంటుంది. Daddy, what is this? Don't tension my son, my daughter, this is వంకాయ పులుసు, హాయిగా ఈటు, నేను వేస్తాగా వేటు, స్తోత్రం అంటాడు ఆయన. అందుకే నువ్వు వెళ్ళి దేవుని ముందు కూర్చోవాలని చెబుతున్నాను. ఏం చేయాలి? నువ్వేం చేయాలి? ఏది వచ్చినా ఏంది తండ్రి అని వెళ్ళాలి ఆయన. ఆయన చెప్తాడే, నీకోసమే వచ్చింది పో అంటాడు. పనుందులే కావాలని నేను కలిగించాను కానీ ఏం కాదు పో అంటాడు. ఏమన్నా అర్థమవుతుందా? రైట్. సమస్తము మేలు కలుగుటకే సమకూడి, అక్కడ కూడా సమస్తము నీకు సేవ చేస్తాయి. నంబర్ 1 రాసుకో. సమస్తము నీ మేలు కోసమే వస్తాయి. నంబర్ 2 రాసుకో. నంబర్ 3, నీకు సమస్తము సాధ్యమే. ఎందుకంటే నువ్వు విశ్వాసం గలదానివి, నువ్వు విశ్వాసం గలవాడివి. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి. ఇప్పుడు నువ్వు నమ్మిన జాబితాలోకి వస్తున్నావు. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరిగల్గును. నమ్మి బాప్తిస్మముందు నరులకు రక్షణ మరిగల్గును. నమ్మనొల్లకపోయెడు నరులకు నరకంబు
సిద్ధమనెను.
నమ్మనొల్లకపోయెడు నరులకు నరకంబు
సిద్ధమనెను.
దేవునికి మహిమ. నమ్మి బాప్తిస్మం పొందావు, ఇప్పుడు కొంతమంది పొందబోతున్నారు. వాళ్ళకి మీకు అందరే కలిపి చెప్పా. నమ్మిన వారి జాబితాలోకి వచ్చారు కాబట్టి నమ్మువానికి సమస్తము. 3 సమస్తాలు వచ్చినాయి. ఏ సంస్థలో? మనం అప్పులు తెచ్చిన సంస్థలు కాదు, సమస్తాలు. మొదటి సమస్తము నీకు సేవ చేస్తుంది, రెండవ సమస్తము నీ మేలుకు వస్తుంది, మూడవది నమ్మిన నీకు సమస్తము సాధ్యమవుతుంది. భయపడనక్కర్లేదు, దిగులు చెందనక్కర్లేదు. ఓకే, ఎట్లా ఉండాలి నీవు? ప్రతికూలతలు ధైర్యముగా. ఎవరిని బట్టి ధైర్యం? నా దేవుడురా, నా దేవుడు యూదాగోత్రపు సింహము నా ముందు కూర్చున్నాడు రా. రాజులు కదిలినా రంగప్పలు కదిలినా అంతా అప్పలవుతారు తప్ప ఏం చేయలేరురా. నాకేం భయం రా. నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను అధముల చేసిన నీకు, నీ ప్రజల నెమ్మదికై రాజాజ్ఞ మార్చింది నీవేనని, అహమును అణచి అధికారులను వెధవల చేసిన నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతిని స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన,
ఆరాధన స్తుతి ఆరాధన నీవే కదా నా ఆరాధన,
పైకి లేచి నిలబడదాం. నీవే కదా నా
ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనమును నాకీచుటలో నీకు, నీ వారసత్వముకై నా జయము కోరింది నీవేనని, అత్యున్నతమైన సింహాసనమును నాకీచుటలో నీకు అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఏమున్నది? అసాధ్యమైనది ఆమేన్.
ఏమున్నది? అసాధ్యమైనది
ఏమున్నది? యూదా స్తుతి గోత్రపు సింహమా యేసయ్యా, నా ఆత్మీయ ప్రగతి. హల్లెలూయా, స్తోత్రం.
స్వాధీనమా, నీవే కదా నా ఆరాధన, ఆరాధన స్తుతి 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 ఆరాధన, ఆరాధన స్తుతి
పాడదాం. పాడదాం. పరిశుద్ధాత్మ దేవా, ఆదరణకర్త, నీ బిడ్డల మీద ఒక్కొక్కరి మీద వ్రాలు.
ఆరాధన ఆరాధన, స్తుతి
ఆత్మ ఫలముతో, ఆత్మ వరములతో నింపు, అభిషేకముతో నింపు, స్వస్థపరచు, బాగు చేయి, విడుదల నివ్వు, విడుదల నివ్వు, స్వస్థత, సమాధానము, నెమ్మది, ధైర్యము, ఆరోగ్యము, ఆదరణ, విజయము, జయము అనుగ్రహించు ఆత్మ. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
నీ బిడ్డలను నీ ఆత్మతో నింపు.
హల్లెలూయా, హల్లెలూయా,
నీ బిడ్డలను నీ అభిషేకముతో నింపు,
నింపు దేవా,
నీ ప్రభావంతో నింపు,
నింపండి దేవా.
ఓ వారిని స్వస్థపరచు, స్వస్థపరచు, ప్రాణ ఆత్మ దేహములను, ప్రాణ ఆత్మ దేహములను స్వస్థపరచు, స్వస్థపరచు.
స్వస్థపరచు,
నెమ్మది, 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 నెమ్మది.
నింపండి, నింపండి.
వారికి విడుదల, విడుదల, మాకు విడుదల, విడుదల, సమాధానం.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా,
యేసు నామములో, యేసు నామములో, యేసు నామములోనే.
హల్లెలూయా, హల్లెలూయా. స్తుతి,
స్తుతి, స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములు యుగ యుగములకు, యుగ యుగములకు, యుగ యుగములకు కలుగుగాక. హల్లెలూయా, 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 హల్లెలూయా,
హల్లెలూయా,
పరాక్రమశాలి యూదా గోత్రపు సింహమా, ఓ అరిషడ్ వర్గములను జయించిన వాడా, నజరేయుడగు యేసు, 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 యేసు రాజా, యేసు రాజా, యేసు రాజా. హల్లెలూయా. స్తుతి, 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 స్తుతి. బలవంతుడా, బాగు చేయగలవాడా, విడుదలివ్వగలవాడా, సిగ్గుపరచనివాడా, నీకు స్తుతి, నీకు స్తుతి, నీకు స్తుతి, నీకు స్తుతి. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసునామములో, యేసునామములో ఈ ఆరాధన మీకు సమర్పించి మా విజ్ఞాపనలకు జవాబులు పొంది ఉన్నామని నమ్మి స్తుతిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్.